హాయ్ అండి, welcome to Mickey vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే గుత్తి వంకాయ కారం చేస్తున్నానండి, కొబ్బరి వేసి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా చేసుకోండి. మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ముందుగా ఇవి వంకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకోండి, 4 పీసెస్ లాగా. ఉప్పు నీళ్ళలో వేస్తున్నానండి. ముందుగా మనం కట్ చేసి ఉప్పు వాటర్లో వేసుకోండి. వంకాయ అనేది కొంచెం బాగుంటుంది, చూసి కట్ చేసుకోండి, పురుగులు ఉంటాయి, చూసుకోండి ఒకసారి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, మీరైతే ఖచ్చితంగా ఇది చేసుకోండి. 2-3 డేస్ ఉంటుంది మంచిగా. పప్పుచారులోకి, ఒట్టి రైస్లోకి తినొచ్చు మంచిగా, పప్పుచారులోకి నంచుకోవడానికి సూపర్ ఉంటుంది. 1/2 kg, నేను 1/2 kg తీసుకున్నానండి, కొన్ని వేస్ట్ పోయాయి. ఇప్పుడు మనం దీనిలో సాల్ట్ వేసుకుందాము. కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోండి. వంకాయలు అనేది ఉప్పు వాటర్లో ఉంటే బాగుంటుంది, లేకపోతే కండ్రెక్కుతాయండి, టేస్ట్ అనేది బాగోదు. ఎక్కువసేపు ఉంచొద్దు, ఒక 10 నిమిషాలు ఇలా ఉప్పు వాటర్లో ఉంచండి నీట్గా. ఈలోపు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. దీనికి కావాల్సిన మసాలా అనేది, కారం అనేది చూడండి ఒకసారి. ముందుగా పల్లీలు వేయించుకుందామండి. చూడండి, ఒక గుప్పెడు చిన్న మన చెయ్యి ఎంత ఉంటుంది అంత చిన్న గుప్పెడు తీసుకున్నానండి, అంతే. కొంచెం చాలు, ఎక్కువ వేసుకోవద్దు. కర్రీకి అయితే మన ఇష్టం, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇది ఓన్లీ మనం కారం చేస్తున్నాము కొబ్బరి వేసి. పల్లీలు అనేవి మనం ఇలా వేయించుకోవాలండి లైట్గా, మాడితే బాగోవు, కొంచెమే కాబట్టి సిమ్లో పెట్టేసి చిన్న కళాయి ఉంటే దాంట్లో వేయించుకోండి మంచిగా. ముందుగా కొబ్బరి కట్ చేసుకుందామండి సన్నగా. ఎండు కొబ్బరి తీసుకున్నాను, చిప్ప కొంచెం ఎక్కువే సగం తీసుకోండి, చిప్ప సగం తీసుకోండి. పెద్దదే నేను ఎక్కువ తీసుకున్నాను. ఎంత ఒక 100 గ్రాములు 150 గ్రాములు ఉంటుంది అట్లా చెప్పాలంటే. ఇట్లా చెప్పాలంటేనేమో ఒక చిప్ప తీసుకోండి. కొబ్బరి అనేది ఇలా సన్నగా కట్ చేసుకోవాలి మనం మిక్సీ పట్టుకోవడానికండి. ఒక చిప్ప తీసుకోండి, బాగుంటుంది. కొబ్బరి ఎక్కువ ఉంటేనే మనకు బాగుంటుంది. చూడండి నేను ఎంత తీసుకున్నానో. మనకి మసాలా అనేది కూడా ఇదేనండి, కొబ్బరి, కారం, వెల్లుల్లి. ఇందాక మనం పల్లీలు వేయించుకున్నాం కదా అది. ఇప్పుడు మనం ఏమేమి కావాలో చూద్దాము. వెల్లుల్లి కావాలి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకున్నానండి. వెల్లుల్లి అనేవి ఒక 3 గడ్డలు తీసుకున్నాను. వెల్లుల్లి గడ్డలు తీసుకోండి, లేకపోతే మీకు తెలియాలంటే ఒక గుప్పడి తీసుకోండి, గుప్పడి వెల్లుల్లి. కొంతమంది విడిగా ఉండే తెప్పించుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది గుప్పడి తీసుకున్నాను మన చేతికి. తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను.
ఇందాక మనం కొబ్బరి సన్నగా తరుక్కున్నాం కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దాన్ని ముందుగా మిక్సీ పట్టుకుందాము. ఈ కారం వెల్లుల్లి ఇవన్నీ అంటే ఒకసారి మిక్సీ అవ్వవు, ముందు కొబ్బరి మెదగాలి. కొబ్బరి మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి మెదిగిందండి, చూడండి. కొబ్బరి అనేది ఇలా మెదగాలి మెత్తగా, మరి మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సింది పసుపు అండి. కలర్ కోసం మీ ఇష్టం, పసుపు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పసుపు వేసుకుంటే కొంచెం బాగుంటుందని వేసాను. కారం అండి, కారం నేను 4 స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే మా కారం మంట ఉండదు, ప్లస్ 1/2 kg వంకాయలు కదా, కారం అనేది ఎక్కువే పడుతుంది. 4 స్పూన్లు కారం వేసుకున్నాను. జీలకర్ర 2 స్పూన్లు అండి, చూసారు కదా, జీలకర్ర అనేది 2 స్పూన్లు. అండ్ వెల్లుల్లి ఒక గుప్పడి వెల్లుల్లి వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా దీంట్లోనే వేసుకుందాం. కారానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారానికి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి ఒకేసారి. ఇప్పుడే ఇప్పుడు దీన్ని ఒకసారి కచ్చా పచ్చా మిక్సీ పట్టా. ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చా మిక్సీ పడదాము. జస్ట్ ఒక్కసారి అట్లా ఆన్ చేసి ఆఫ్ చేస్తే అయిపోతుంది. తర్వాత పల్లీలు కూడా పట్టుకుందాం. ఇలా కచ్చా పచ్చా పట్టుకున్న తర్వాత పల్లీలు అండి, ఇందాక మనం వేయించుకున్నాం కదా గుప్పడి పల్లీలు. నేనైతే పొట్టు తీయట్లేదు, పొట్టు అవసరం లేదు, తీయని అవసరం లేదు, ఇంతే వేసుకోండి. పల్లీలు అనేది మనకి టేస్ట్ కోసం అండి, ఓకేనా? ఇలా పట్టుకోవాలండి. కారం అనేది ముద్దగా వద్దు, పొడి పొడిగా ఉండాలి కొంచెం, అర్థమైందా? ఇప్పుడు దీన్ని మనం బౌల్లో తీసుకుందాము. ఉప్పు నీళ్ళలో వేసాం కదా మనం ఇందాక వంకాయలు, ఇప్పుడు మనం వేరే బౌల్లో వేసుకుందాము. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. వంకాయలు అనేది మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాము, ప్లస్ పొడి కూడా రెడీ చేసి పెట్టుకున్నాము కారం అనేది. ఇప్పుడు ఆ కారం అనేది మనం దీన్ని స్టఫ్ చేయాలి, అంటే దీంట్లో పెట్టాలండి. ఇలా విడిగా అనేసి లోపల వరకు పెట్టాలి. ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా పల్లీలు, కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ, కారం ఇవన్నీ కలిపి దీంట్లో పెట్టుకుందామండి వంకాయల్లో. కొంచెం టైం పడుతుంది, చిన్నగానే చిన్నగా పెట్టేసుకోండి.
ఇలా నిండుగా పెట్టేసుకోండి. గట్టిగా ఇలా ఒత్తేసేయాలండి. వంకాయ అనేది మళ్ళీ దగ్గరికి ఉండాలి. ఇట్లా మనకు వంకాయ అనేది దగ్గరికి కట్ చేయలేదు అన్నట్లు ఇట్లా ఒత్తేసేయండి గట్టిగా. ఇట్లా అన్నీ రెడీ చేసుకోవాలండి. వంకాయ అనేది చూడండి ఒకసారి గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా మనం ముందే పెట్టిన వెంటనే ఇలా ప్రెస్ చేస్తే అదంతా ఆటోమేటిక్గా ఉండిపోయిద్ది. మనం ప్రెస్ అయిపోతే అది మళ్ళీ విడిగా ఇట్లా వచ్చేసిద్ది. అందుకని నేను చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్తున్నాను, మీరేమనుకోకండి, సరేనా? పొడి అనేది చివరి వరకు ఇట్లా మొత్తం ఇట్లా పెట్టేసేయండి. పెట్టేసి వెంటనే ఇలా ప్రెస్ చేసేయండి. వెంటనే చేస్తే ఏంటంటే అది ఆటోమేటిక్గా ఇట్లా అతుక్కుపోతుంది. మనం లేట్ చేస్తే మాత్రం అది అతుక్కోదు, కారం అంతా బయటకు వచ్చేసిద్ది. కారం అంతా బయటకు వచ్చేసి కారం మాడిపోతుంది, వంకాయ మాత్రం ఉడకదు. అందుకని చెప్పేసి కారం అనేది పొడి పొడిలాడుతూనే ఉండాలండి, ముద్దగా ఉండొద్దు. ముద్దగా ఉంటే ఇలా దీని వంకాయ లోపల స్టఫ్ అనేది మనకు పెట్టడానికి కుదరదు. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. మెయిన్ కారం మనం మిక్సీ పట్టుకోవడమే మెయిన్గా చూసుకోండి ఒకసారి, ముద్ద ముద్దగా అవ్వద్దండి. ఇలా గట్టిగా ఒత్తేసేయండి. కారం బయటకు వస్తే కారం మాడిపోతుంది, వంకాయ అనేది ఉడకదండి. ఇలా అన్నిట్లో ఇలా మసాలా అనేది నింపు పెట్టుకోవాలండి. అయిపోయిన తర్వాత ఇదిగో మనం ఇట్లా కుళ్ళు పుచ్చులు ఉన్నాయి తీసాం కదా, ఇలా సగాలు ఉన్నాయి కదా, ఈ సగం అనేది మనం తర్వాత వేసుకుందాము, దీనికి కారంలో వేసుకుందాము. చూడండి ఒకసారి, ఇంత కారం మిగిలింది. కారం అనేది మనకి ఎంత ఉండాలి విడిగా, ఇంత కాకపోయినా కొంచెమైనా మిగలాలండి. ఈ కారం అనేది ఎక్స్ట్రా ఉండాలి, పట్టుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఆయిల్లో వేస్తాం కాబట్టి ముక్కలతో పాటు. వంకాయలు అనేది ఇప్పుడు మనం కారం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కారం కాబట్టి, ఫ్రై ఐటెం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. చూసి వేసుకోండి ఒకసారి. ఆయిల్ వేసుకున్నానండి, ఒక పావు కేజీ అంత అనుకోండి. పావు కేజీ ఆయిల్ పడుతుందండి ఖచ్చితంగా. పావు కేజీ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కింది. ఎండుమిర్చి వేసుకున్నాను ఒక 3. తాలింపు గింజలండి కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది, నోటికి తగులుతా మధ్య మధ్యలో. తాలింపు గింజలు వేసుకున్నాను, కొంచెం వేగాలి.
ఇప్పుడు మనం వంకాయలు అనేవి ఆయిల్లో వేసుకుందాము. చిన్నగా వేసుకోండి, కారం అనేది విడిగా రావద్దండి, అందుకని చిన్నగా వేసుకోండి, 1 by 1 చిన్నగా. హైలో పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టేసేయండి. ఈ కారం అయ్యేంత వరకు మీరు సిమ్లోనే పెట్టేసేయండి, హైలో అసలు పెట్టొద్దు. ఒక పావు గంట సేపు దాకా ఒక 10 నిమిషాలు కదిలియొద్దండి, సిమ్లో పెట్టేసి ఇంతే ఉంచుదాము. మనకు వంకాయలు అనేది మంచిగా మగ్గుతాయి. కదిలిస్తే మాత్రం ఇట్లా ఇట్లా అని మనం కదిలిస్తే కారం అనేది బయటకు వచ్చి వంకాయలు అనేది మగ్గు పచ్చి పచ్చిగా ఉంటాయి. చిన్నగా ఇలా తిప్పుకోండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఇట్లా ఇలా కాలాలండి చిన్నగా, మళ్ళీ కారం బయటకు వస్తుంది. ఓపికగా చేసుకోవాలండి ఇలాంటివి అయితే మాత్రం. చిన్నగా అటు ఇటు చిన్నగా తిప్పుతూ ఉండండి. మళ్ళీ మనకు వంకాయలో నుంచి వచ్చిన కారం అనేది మాడిపోతూ ఉంటుంది. చిన్నగా వంకాయలు అనేది ఉడికాయి కదండి, చూడండి ఒకసారి బాగా మగ్గాయి వంకాయలు అనేది. ఇందాక మనకి మిగిలింది కదా కారం, దాంట్లో పెట్టింది మిగిలింది. ఈ కారం అనేది ఇప్పుడు మనం వేసుకుందాము. చిన్నగా తిప్పుకోండి కారం వేసిన తర్వాత, మళ్ళీ వంకాయలు అనేది విడిగా అవుతాయండి. చిన్నగా లైట్గా తిప్పేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉంచండి, కొంచెం దగ్గరే ఉండండి, ఎందుకంటే ఊరికనే మాడిపోతుంది. పల్లీలు అనేవి కొబ్బరి అనేది తొందరగా మాడతాయి కాబట్టి. కారం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం పచ్చి కరివేపాకు అనేది వేసుకోండి పైన, బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, అందుకని చెప్పేసి. కారం అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా చేసుకోండి. మీకైతే 2-3 డేస్ ఉంటుందండి మంచిగా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇదే విధంగా చేసుకోండి ఇదే ప్రాసెస్లో. నా వంటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు ఇంకొకరు వెళ్తాయి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.